నటసింహం నందమూరి బాలకృష్ణ గారు హీరోగా, ప్రజ్ఞా జైస్వాల్, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటిస్తున్నటువంటి లేటెస్ట్ చిత్రం డాకు మహారాజ్. ఈ చిత్రానికి బాబీ కొల్లి దర్శకత్వం వహిస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇక ఈ చిత్రాన్ని సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకి తమన్ గారు సంగీతం అందిస్తుండడం విశేషమనే చెప్పాలి. అయితే ఈ మేరకు ఈ యొక్క సంక్రాంతికి రిలీజ్ కాబోతున్నటువంటి ఈ చిత్రానికి సంబంధించిన ఒక్కొక్క అప్డేట్ వస్తూ ఉంటే సోషల్ మీడియా మాధ్యమాల్లో ఇట్టే వైరల్ అయిపోతూ ఉంది. ఇక ఇప్పటికే ఈ యొక్క మూవీకి సంబంధించినటువంటి డాకు మహారాజ్ సాంగ్ కానీ, అదేవిధంగా చిన్ని సాంగ్ కానీ విశేష స్పందన రాబట్టడమే కాకుండా మూవీ పైన భారీ హైప్ను క్రియేట్ చేయడం జరిగింది. ఇక నందమూరి బాలకృష్ణ గారి యొక్క మేక్ ఓవర్ కానీ, అదేవిధంగా అతని యొక్క యాక్షన్ సీన్స్ కానీ, అదేవిధంగా డైరెక్టర్ బాబీ కొల్లి గారు నందమూరి బాలకృష్ణ గారి గురించి మాట్లాడిన మాటలు వింటే మాత్రం షాక్ గురి కావాల్సిందే. ఇక కొన్ని సీన్స్ ఎపిసోడ్స్ కోసం అదేవిధంగా షూట్ చేయాల్సిన సమయంలో నైట్ రెండు గంటల సమయంలో కూడా చిత్రీకరణ జరుపుతున్న సమయంలో డూపును పెట్టి తీద్దామని అనుకోవడం జరిగిందట బాబీ కొల్లి గారు. అయితే ఆ మేరకు ఆ యొక్క మాటలు విన్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు డూప్ ఎందుకు నేనే చేస్తానంటూ గుర్రపు స్వారి నైట్ రెండు గంటలకు మంచి చలిలో కూడా తాను ఏం మాత్రం కూడా వెనుకకు తీసుకుపోకుండా ఆ యొక్క స్క్రిప్ట్ ప్రకారం అదేవిధంగా ఆ యొక్క సీన్ను తానే సోలోగా చేయడం కూడా జరిగిందట. డూప్ లేకుండా చేసి అదేవిధంగా యంగ్ హీరోలకు మాత్రం తను ధీటుగా నిలబడడం జరిగిందన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ ఏజ్లో కూడా తాను అలాంటి సాహసాలు చేశారంటే సినిమా పట్ల అదేవిధంగా అభిమానుల పట్ల తనకున్న డెడికేషన్ కానీ, అదేవిధంగా అభిమానుల కోసం తాను తాపత్రయపడే విధానం కానీ చూస్తుంటే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా ముచ్చటేస్తుందని చెప్పాలి. అయితే ఈ మేరకు ఇప్పుడు డాకు మహారాజ్ సినిమా జనవరి పన్నెండున సంక్రాంతికి విడుదల కాబోతోంది. అయితే మేరకు ఈ యొక్క మూవీకి సంబంధించిన ఫ్రీ రిలీజ్ వేడుక కానీ, అదేవిధంగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కానీ చాలా అంగరంగ వైభవంగా చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ యొక్క ఫ్రీ రిలీజ్ వేడుక మాత్రం విజయవాడ లేదా అమరావతిలో చేయాలని సన్నాహాలు చేస్తున్నారట దర్శక నిర్మాతలు. మరి అయితే ఈ మేరకు ఈ యొక్క ఈవెంట్ కోసం ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆహ్వానించబోతున్నట్టుగా కూడా వార్తలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తే ఈ యొక్క ఈవెంట్కి ఇక రచ్చరచ్చ అని చెబుతూ ఉన్నారు. అయితే నందమూరి అభిమానులతో పాటు అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, అదేవిధంగా సినీ సెలబ్రిటీలు, అంతేకాకుండా సినీ ఫ్యాన్స్ అంతా కూడా ఈ యొక్క వేడుక పైన, అదేవిధంగా ఆ యొక్క వేడుకలో స్టేజ్ పైన జూనియర్ ఎన్టీఆర్ గారు, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ గారు ఒకే పాయింట్లో ఉంటే మాత్రం ఇక ఫుల్.